రోహిణిని ఫాలో అవుతూ వెళ్లి రోహిణి బండారం తెలుసుకున్న ప్రభావతి ఆనందంలో బాలు, మీనా, సత్యం, రవి, శృతి, మౌనిక షాక్లో మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణిని ఫాలో అవుతూ వెళ్లి రోహిణి బండారం ప్రభావతి తెలుసుకోవడం ఏంటి? అసలు ప్రభావతి రోహిణి గురించి ఏ విషయం తెలుసుకుంది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రోహిణి డబ్బులు తీసుకొచ్చిందే కానీ ఏ గొడవ జరిగినా కానీ బాలు అయితే ఆ డబ్బులు ఏమమ్మి తీసుకొచ్చిందో ఏంటో అనుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు బాలు పదే పదే అదే విషయం గురించి మాట్లాడతావా అనగానే, నిన్ను మీ ఆయన్ని అనడం నాకేమన్నా ఇష్టమా ఏంటి? నువ్వు 17 లక్షలు ఎలా తీసుకొచ్చిచ్చావో అలాగే మనోజ్ గాడు మింగేసిన 40 లక్షలు కూడా తీసుకొచ్చి ఇచ్చేస్తే నేను మళ్ళీ మీ ఊసుకే రాను అంటూ బాలు మాట్లాడేసరికి ప్రభావతి అయితే ఏంటి 40 లక్షలు అనగానే ఏం మాట్లాడడం లేదు, మనోజ్తో ఏదైనా బిజినెస్ పెట్టించమని వాళ్ళ నాన్నగారితో చెప్పాలి, మనోజ్ జాబ్ చేయట్లేదు కదా, ఆ విషయం బయటపడేలోపే బిజినెస్ మ్యాటర్ తెలిస్తే వాడు జాబ్ మానేశాడన్న విషయాన్ని బయట పెట్టొచ్చు అని చెప్పి ఇంకా ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వెళ్తుంది. అమ్మా రోహిణి అని చెప్పనేసరికి చెప్పండి అత్తయ్య అని చెప్పనుగానే, అది కాదమ్మా నువ్వు మీ నాన్నగారితో మాట్లాడితే బాగుంటుంది కదా అని చెప్పాను కానీ దేని గురించి అత్తయ్య గారు అని చెప్పనేసరికి ఇంకెవరి గురించి, మనోజ్ గురించే అని చెప్పాను కానీ మనోజ్ గురించి మా నాన్నగారితో ఏం మాట్లాడాలి అత్తయ్య గారు అని చెప్పనేసరికి, అదేనమ్మా వాడు అసలే ఎందులోని సరిగ్గా చేయడం లేదు కదా అనగాని, ఎందులోని సరిగ్గా చేయకపోవడం ఏంటి అత్తయ్య గారు, ఆల్రెడీ జాబ్ చూశాను కదా అని చెప్పనేసరికి, అది కాదు అంటే వాడితో ఏదైనా వ్యాపారం పెట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అనగానే, ఇప్పుడు వ్యాపారం పెట్టించడం ఎందుకు అత్తయ్య గారు, ఇప్పుడు మా డాడీని అడగాలి, మొన్నే 17 లక్షల కోసమే చాలా ఇబ్బంది పడుతూ అడిగానని చెప్పాను కానీ, అవును మీ డాడీకి ఒంట్లో బాగోలేదని చెప్పారు కదమ్మా, మరి ఇప్పుడు ఎలా ఉంది, అక్కడ మీ బిజినెస్లన్నీ ఎవరు చూసుకుంటున్నారు, మనోజు నువ్వు ఒకసారి వెళ్ళి చూసి రావచ్చు కదా, చూసొస్తే అక్కడ బిజినెస్లు ఏమన్నా మీకు అప్పగిస్తారేమో చూసుకోవచ్చు కదా మీరు అని చెప్పనేసరికి, ఏంటత్తయ్య గారు బిజినెస్లు చూసుకోవడం కోసం నేను పట్టుదలను వదిలేసి మా డాడీ దగ్గరికి వెళ్ళాలా అనగానే, ఆయనకి ఒంట్లో బాగోలేనప్పుడు కూడా నీ పట్టుదల ఏంటమ్మా, దాని గురించి ఆలోచించుకు, పదే పదే ఎందుకు పంతాలకు పోతే అక్కడ నాన్నగారి ప్రాణం, నాన్నగారికి బాగోలేనప్పుడు పంతంతో ఉండి ఆయన ప్రాణాలని పోగొట్టుకుంటామా ఏంటి, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టు మీ నాన్నగారు ఉండగానే వెళ్తే మీకు రావాల్సిన ఆస్తిపాస్తులు ఏ ఒకటి వస్తాయి కదా అని చెప్పనేసరికి ఆయన అవసరం లేదు, ఆయన ఆస్తిపాస్తులు అవసరం లేదు నాకు అని చెప్పనేసరికి ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, ఆస్తిపాస్తులు అవసరం లేకపోవడం ఏంటి, ఈ రోజుల్లో డబ్బు లేకపోతే ఎందుకు పని చేయము, నెత్తి మీద రూపాయి పెట్టినా 10 రూపాయలు కూడా ఎవరు కొనరు, ఎందుకమ్మా వద్దు, అలాంటి పట్టింపులు గడ్డా పెట్టుకోవద్దు, మీనా ముందు నువ్వు గొప్పగా కనిపించాలి అంటే మీ నాన్న దగ్గరికి వెళ్ళి ఆయన ఆస్తిపాస్తులు నువ్వు తీసుకొస్తేనే కదా నువ్వు గొప్పగా కనిపిస్తావు ఆ బాలుగాడి ముందు కూడా అని చెప్పనేసరికి, అంటే వాళ్ళ ముందు గొప్పగా కనిపించడం కోసం నన్ను మా నాన్న దగ్గరికి వెళ్ళి చేయి చాచమంటారా ఏంటి అని చెప్పాను. కానీ అదేంటమ్మా అలా మాట్లాడతావు, తండ్రి దగ్గర చేయి చాచడం ఏంటమ్మా, నీ కన్న తండ్రే కదా అని చెప్పాను. కానీ అవును అనుకోండి అని చెప్పి మోహమాటంగా మాట్లాడేసరికి సరేనమ్మా ఆలోచించుకో అని చెప్పి ప్రభావతి గదిలోకి వచ్చేస్తుంది. ఇంకా గదిలోకి వచ్చేసిన తర్వాత ప్రభావతి ఎందుకో ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన చూస్తే ఒంట్లో బాగోలేదన్నారు, ఈవిడ చూస్తుంటే పట్టించుకోను చెయ్యను అంటుంది. అసలు నిజంగా రోహిణి వాళ్ళ నాన్న ఉన్నాడా లేడా? అయినా ఆడపిల్లకింత పెద్ద పంతం ఉంటుందా తండ్రి విషయంలో? అయినా ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా మాట్లాడాలి కదా. అసలు రోహిణి ఫోన్లో వాళ్ళ నాన్న నెంబర్ ఉందేమో, నేను తీసుకుని మాట్లాడదామని వెంటనే రోహిణి మళ్ళీ వెనక్కి వస్తూ, అది ప్రభావతి మళ్ళీ రోహిణి రూమ్లోకి వస్తుంది. వచ్చేసరికి ఫోన్ ఓపెన్ చేసి చూసేసరికి ఫోన్లో ఏమీ ఉండదు. ఇంకప్పుడే విద్య అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. హలో, ఎక్కడున్నావే, వెళ్తున్నావా పార్లర్కి? వెళ్ళకపోతే ఆవిడ ఇస్తానన్న పర్సంటేజ్ ఇవ్వదే, తర్వాత నీ ఇష్టం మరి, లేకపోతే ఇంట్లో ఏం చెప్తావు, అసలే నువ్వు చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నావు కదా అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి వెంటనే ఇంకా ప్రభావతి ఫోన్ కాస్త అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. ఫోన్ కాస్త కట్ చేసి వెళ్ళిపోయేసరికి అదేంటి ఫోన్ కట్ అయిపోయిందా ఏంటి అని మళ్ళీ తిరిగి చేద్దాం అనుకుంటుంది. కానీ సర్లే ఎవరైనా వచ్చారేమో అందుకే కట్ చేసింది అనుకుని మళ్ళీ చేయదు. ఈ ఫోన్ మాట్లాడిన విషయం రోహిణికి తెలీదు. ఏంటి పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుందా, అసలు ఏ ప్రాబ్లము, పర్సంటేజ్ ఏంటి, సరే రేపొద్దుట వెళ్తుంది కదా అని వెనకాలే బయలుదేరుతుంది ప్రభావతి అయితే. ఇంకా అలా వెళ్ళేసరికి రోహిణి ఉన్న పార్లర్ వైపు వెళ్లకుండా క్వీన్స్ పార్లర్ వైపు వెళ్తుంది. ఎందుకంటే ఆవిడ ఇంత పర్సంటేజ్ ఇస్తానని అగ్రిమెంట్ రాయించుకోవాలి అని అనేసరికి అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ఏంటి మేడం అని చెప్పాను కానీ అది అగ్రిమెంట్ అనుకున్నాం కదా రోహిణి, దానికోసమే అని చెప్పనేసరికి మేడం కొంచెం పర్సంటేజ్ చూసి ఇవ్వండి మేడం, నా పార్లర్ మొత్తం మీకే అప్పగించేశాను కదా మేడం అని మాట్లాడుతూ ఉండడం ఆ మాటలన్నీ వింటుంది. పర్సంటేజ్ ఏంటి, పార్లర్ మొత్తం అప్పగించేయడం ఏంటి, అసలు రోహిణికి పార్లర్ లేదా ఏంటి అని చెప్పనుకుని ఇంకా బయటకు వచ్చేస్తూ ఉండగా ఈవిడి అక్కడ ప్రభావతి అనే పార్లర్ ఉంది కదా, ఆ పార్లర్ని అమ్మేసిందంట మేడంకి 12 లక్షలకి. మేడం కూడా పార్లర్ కొనేసుకున్నారు, కానీ ఈవిడికి జాబ్ ఇస్తానన్నారంట, పార్లర్ ఆవిడదే కాబట్టి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండడం వింటుంది ప్రభావతి. అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇప్పుడు రోహిణికి పార్లర్ లేదా ఏంటి, పార్లర్ అమ్మేసిందా ఏంటి అని ఆలోచిస్తూనే ఆ పార్లర్ దగ్గరికి వెళ్తే సరిపోతుంది కదా అని అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి కొత్త స్టాఫ్ అంతా కూడా కనిపిస్తారు. మీరు ఇంతకు ముందు ఈ పార్లర్కి ప్రభావతి అని ఉండేది కదా అని చెప్పాను కానీ ఆ మేడం అమ్మేశారండి, మా మేడం తీసుకున్నారు అని చెప్పనేసరికి, అవునా తీసుకున్నారా, సర్లే అని చెప్పి ఇంకా ప్రభావతి ఐబ్రోస్ చేయించుకుని ఇంకా ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత రోహిణి ఇంక ఇంటికి వస్తుంది. అమ్మ రోహిణి అంటూ ఎంతో ప్రేమగా పిలుస్తుంది. ఏంటత్తయ్య అని చెప్పనేసరికి, నేను పార్లర్కి వద్దామనుకున్నానమ్మా ఈవేళ, ఎందుకంటే కామాక్షి పార్లర్కి వెళ్దాం వెళ్దాం అన్నది, అందుకోసమనే వద్దామని బయలుదేరాము. మళ్ళీ ఏదో పని పడి రాలేదు, రేపు వస్తాము, రేపు మందే కదా పార్లర్లు, రేపేం డబ్బులు ఇవ్వక్కర్లేదు కదా, ఒకవేళ తను డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కూడా తీసేసుకో అని చెప్పనేసరికి, సరే అత్తయ్య అని చెప్పి, ఆయన రేపొద్దా అత్తయ్య అని చెప్పి అంటుంది. ఎందుకంటే రేపు క్వీన్స్ పార్లర్ ఆవిడ హెడ్ పార్లర్కి వచ్చి మొత్తం అక్కడ ఏమన్నా మాడిఫికేషన్స్ ఉన్నాయేమో చేసుకుంటాను అని చెప్పడానికి చెప్తుంది అగ్రిమెంట్ రోజునే. వద్దత్తయ్య అని చెప్పనేసరికి, ఎందుకమ్మా ఎందుకు రావద్దంటున్నావని అనగానే, వద్దత్తయ్య వద్దని చెప్తున్నాను కదా, పార్లర్కి ఎందుకు అస్తమాను రమ్మని వస్తారు, నేను మీకు ఇంట్లోనే ఫేషియల్ అవి నేను చేస్తాను కదా, మీరు పార్లర్ దాకా రావడం ఎందుకు అని చెప్పనేసరికి, ఓహో పార్లర్ దగ్గరికి వస్తే నిజం బయట పడిపోతుందనా అని చెప్పనేసరికి, ఏం నిజం అత్తయ్య అని చెప్పాను. కానీ అప్పటికే ప్రభావతికి కోపం బాగా వచ్చేయడంతో అదే పార్లర్లు అని చెప్పనేసరికి, ఏం నిజం గురించి అత్తయ్య గారు మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి వెంటనే రోహిణి చంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి అయితే. నేనేం తప్పు చేశానని నన్ను కొడుతున్నారు అత్తయ్య అని చెప్పనేసరికి, ఏం తప్పు చేసావా, బాలు వాళ్ళు అన్నట్టుగానే నువ్వు నిజంగానే పార్లర్ అమ్మేశావు కదా, అందుకే కదా లవ్లీ ప్రభావతి పార్లర్ కాస్త క్వీన్స్ పార్లర్గా మారిపోయింది. 12 లక్షలకు పార్లర్ అమ్మేసి 17 లక్షలు తీసుకొచ్చావు అంటే మీ నాన్నతో మాట్లాడలేదు. ఎందుకు మీ నాన్నతో మాట్లాడడం లేదు? అసలు నీ ఫోన్లో మీ నాన్న నెంబర్ కూడా లేదు. రోహిణి విద్య ఎందుకు నువ్వు పెద్ద ప్రాబ్లంలో ఉన్నావు అంటుంది. ఏ విషయం గురించి? నేను విద్య నిలదీసి అడిగితే మొత్తం నిజాలన్నీ వస్తాయి రోహిణి, ఆ విషయం మాత్రం నువ్వు తెలుసుకో. నేను అడగకముందే నువ్వు నిజం బయట పెడితే బాగుంటుంది అని చెప్పనేసరికి, అది అత్తయ్య అని అనగానే, చెప్పు ఏంటి మీ నాన్న నీతో మాట్లాడడం లేదా? ఎందుకు మీ నాన్న నీతో మాట్లాడడం లేదు? ఇప్పుడు మీ నాన్నకు ఫోన్ చేయి, నేను మాట్లాడతాను. నువ్వు ఈరోజు ఏదేమైనా సరే మీ నాన్నకు ఫోన్ చేసి నాతో మాట్లాడాల్సిందే ఫోన్ చేయి, వీడియో కాల్ చేయి, నార్మల్ కాల్ కూడా కాదు, వీడియో కాల్ చేయి. నాకు మలేషియాలో ఎలా ఉంటాయో నెట్లో సెర్చ్ చేశాను, ఏమేమి ఉంటాయో ఫోన్ చేయి, వెంటనే వీడియో కాల్ చేస్తే మీ నాన్నతో నేను మాట్లాడతాను అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను. కానీ చెప్పు చెప్పు, ఏం అబద్ధం చెప్తావు, చెప్పు ఏం చెప్తావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ రోహిణి విద్య ఇద్దరూ మాట్లాడుకోవడం ప్రభావతి వినేస్తుంది. అసలు తనకు తండ్రే లేడని, కోట్ల ఆస్తి లేదన్న విషయం కూడా ప్రభావతికి తెలిసిపోయే అలా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి లేని నాన్నను ఎక్కడి నుంచి తీసుకురావాలి, మలేషియాలో ఉన్న వ్యక్తిని ఏ వ్యక్తిని నాన్నగా పరిచయం చేయాలి, లేకుండా ఇక్కడ ఉన్న వ్యక్తిని ఎవరితో వీడియో కాల్ చేసి మాట్లాడించాలి అని ఆలోచిస్తున్నావా, చెప్పు పర్వాలేదు చెప్పు అని చెప్పనేసరికి అది అత్తయ్య అనగానే వెంటనే మళ్ళీ లాగి పెట్టి కొట్టేసరికి అసలు నీకు తండ్రే లేడు, అర్థమవుతుందా, కేవలం తల్లి మాత్రమే ఉంది, అది ఒక పల్లెటూరులో. నువ్వు అప్పుడప్పుడు ఫారెన్ వెళ్ళడానికి అవకాశాలు అన్నీ చూసుకున్నప్పుడే నాకు అర్థం కావాల్సింది. ఏ కూతురికైనా తండ్రి మీద కొంతవరకు కోపం ఉంటుంది, అంతే తప్ప మాట్లాడలేనంత కోపం ఉండదు. కానీ డబ్బు గురించి నువ్వు ఇంత కష్టపడుతున్నావంటేనే అర్థం చేసుకోవాలి, నీకు తండ్రే లేడు, మలేషియా లేదు, ఏమీ లేదు. నేనేమో పిచ్చిదానిలాగా నువ్వు చెప్పినవన్నీ నమ్మేసి కోట్ల ఆస్తి ఉంది, కోట్ల బిజినెస్ ఉంది అని అన్నీ నమ్మేసి నిన్ను నా కోడలుగా చేసుకున్నాను. ఈ విషయం కనుక బాలుగాడికి తెలిస్తే మామూలుగా ఉండదు, ఇంట్లో రచ్చ రచ్చ చేసేస్తాడు. కానీ ఆ విషయం తెలియకుండా ఎలా మేనేజ్ చేయాలో ఏంటో. నువ్వేదో గొప్పదానివని కోటీశ్వరరాలువని మీనాను పట్టుకుని తిడుతూ వచ్చాను. మీనాతో పోలిస్తే నీకు తల్లి తండ్రి కూడా లేరు కదా, ఒక దిక్కు దివానం లేకుండా ఒక అనాథలా వచ్చి పెళ్లి చేసుకుని ఇంత చేశావు. ఏమీ పుట్టింటి నుంచి ఏమీ కూడా జరగలేదు, మీనాయే బెటరు అని చెప్పి ప్రభావతి అనేసరికి అది కాదత్తయ్య, ఒక్కసారి నా మాట వినండి అనగానే నోరు మూసుకుని పార్లర్లు మళ్ళీ నీ పేరు మీదకి ఎలా తెచ్చుకుంటావో నాకు తెలియదు. ఈ విషయం కనుక బాలుగాడికి తెలిస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను, నీకు కాపురం లేకుండా చేయడానికి కూడా నేను వెనకాడను. మనోజ్ని నన్ను ఎంత మోసం చేసి ఇంత పగడ్బందీగా మా ఇంట్లో కోడలుగా అడుగు పెడతావా, నిన్ను అస్సలు వదిలిపెట్టను అంటూ ప్రభావతి రోహిణికి వార్నింగ్ ఇచ్చేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇన్ని రోజులు అత్తయ్య మంచితనం చూశాను, ఇప్పుడు అత్తయ్య మీనా మీద చూపించే కోపం నా మీద చూపిస్తున్నారు. ఇప్పుడు గనక నాకు పెళ్ళయింది, కొడుకున్నాడన్న విషయం కూడా బయటపడితే ఇంకా నిజంగానే నాకు ఈ ఇంట్లో స్థానం ఉండదు, ఇంటి బయటకి గెంటేసినా ఆశ్చర్యపోనవసరం లేదు అని చెప్పి ఇంకా ప్రభావతి రోహిణి అయితే అనుకుంటుంది. మరి ఇప్పుడు రోహిణి ఏం చేస్తుంది?
12 లక్షలు ఇచ్చి పార్లర్ మళ్ళీ ఎలా తన పేరు మీదకు తెచ్చుకుంటుంది? మరి 2 లక్షల అప్పు, ఈ అప్పులన్నీ కూడా రోహిణి ఎలా మేనేజ్ చేసుకొస్తుంది? మరి తన తల్లి ఆరోగ్యం, కొడుకు చింటూ గురించి ఇవన్నీ బయటపడితే రోహిణి పరిస్థితి ఏంటి? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.